తెల్లారగట్ల ఐదు గంటలకు అడివంతా దద్దరిల్లి హడిలిపోయేలా, గోబులు అదిరిపోయేలా బొయ్యమని పెద్ద పులికేక లాంటిది రావటంతో అదిరిపడి లేచారు. అది మా సీతారాముడి పాంచజన్య శంఖారావం, అనగా షూటింగ్కి నిర్మోహమాటమైన మేలుకొలుపు. అది రాజమండ్రిలో పేపర్ మిల్లులో, ధవళేశ్వరంలో వర్క్షాప్లో వాడే సైరన్. పూర్వం పట్టణాలలో సైరన్ ప్రజా గడియారం కింద లెక్క. ఊరంతా లేవడానికి ఆరింటికి ఒకటి, స్నానపానాలకు హెచ్చరికగా ఆరున్నరకి మరొకటి, టంచనుగా ఏడు గంటలకు పనిలోకి రావడానికి వీలుగా ఆరు యాభైకి మూడో కూత ఉండేవి. షూటింగ్ క్యాంపులో తెల్లారగట్లే కాఫీ టీలు తెచ్చే బాయ్స్ మీద తిట్ల వర్షం పడకుండా సీతారాముడు పట్టిన గొడుగు, బద్దకిష్టులకు పిడుగు. సినిమా షూటింగుల్లో అంటే అవుట్డోర్లో ఇలాంటి క్యాంపులు అవసరం. కాఫీ బాయ్స్ పొద్దున్నే తలుపులు తట్టి నటీనటుల్ని లేపి కాఫీలు అందివ్వాలి. పొద్దున్నే ఎవరిని లేపినా తిట్లు శాపనార్థాలే. నేనే దొరికానురా మగడా, మిగతా అందరినీ లేపి చివరిని నా దగ్గరకు రా అని కసిరేవాళ్ళు ఆర్టిస్టులు. అలాంటి జనానికి సీతారాముడి ఈ సింహగర్జన మొహమాటం లేని మేలుకొలుపు. ఇదే కాదు, అందాల రాముడికి ఎన్ఎస్ మూర్తి, బాపు, నేను నిర్మాతలు అయిన నిజమైన అక్షరాల నిర్మాణ శిల్పి సీతారాముడే. ధవళేశ్వరంలో మెకానికల్ ఇంజనీర్, my bye ఫ్రెండ్గా ఈ బాధ్యత తీసుకున్నాడు. దీనికోసం రెండు నెలలు సెలవు పెట్టేశాడు. అయినా ఆఫీసులో తను లేని లోటు లేకుండా చూసుకుంటుంటే మాకు తొమ్మిది ఇంటూ పద్నాలుగు అడుగుల సైజులో గోదావరి మీద చక్కటి డీలక్స్ మేడ కట్టాడు. నలభై మంది సిబ్బందిని పెట్టుకుని ధవళేశ్వరం డాక్యార్డ్ దగ్గరలో పెద్ద కార్ఖానా పెట్టేశాడు. తను దగ్గరుండి రాత్రింబగళ్ళు రెండు రెండు నిండు నెలలు పనిచేసి చేయించాడు. పక్కా డీలక్స్ లగ్జరీ హౌస్ బోట్ కట్టాడు. ఒక డబ్బుగల షావుకారు, అతడి ముద్దుల కూతురు, ఒక మంత్రి లాంటి సెక్రటరీ, మేనల్లుడు, ఇద్దరు వంటవాళ్ళు, ఇద్దరు బట్లర్లు అతని పరివారం. రాజహంస అనే ఆ బోటు కట్టడానికి మాకు డెబ్భై వేలు ఖర్చు అయింది. ఇంకో పదివేలతో ఝాన్సీ రాణి వీరాస్వామి గారిది. మా కథలో భద్రాచలం యాత్రకి వెడుతున్న జనతా ఎక్స్ప్రెస్ పడవ అదే. డీలక్స్ బోట్లో పది పన్నెండు మంది ఉంటే ఈ జనతా బోటులో వంద పైచిలుకు మంది. ఈ ఫస్ట్ క్లాస్ని ఆ జనతా క్లాసుని జత కట్టించి రాజమండ్రి నుంచి భద్రాచలం తీసుకెళ్లే central power house Victoria launch, దానికి సరంగులు, డ్రైవర్లు, తండేళ్లు, కళాసీలు పది మంది.
గోదావరిలో ఎక్కడైనా ఇసుక మేట వేసి దారికి అడ్డు పడితే దాన్ని తవ్వి దారి చేయటానికి ఒక తవ్వాడ, డ్రెడ్జర్. గోదావరికి ఆనకట్ట కట్టి ఆంధ్రకు అన్నదాతగా వెలసిన కాటన్, సర్ ఆర్థర్ కాటన్ దొరగారి పేర ఈ కాటన్ స్టీమ్ లాంచ్ని కట్టారు. అక్కడే ఆయన పాలరాతి విగ్రహం ప్రతిష్ఠించారు. గోదావరి మట్టిని బంగారంగా మార్చి ఎడారిని గోదావరి చేసిన ఆ మహనీయుడిని ఆ తరం వారు ప్రతి ఉదయం తలుచుకుని అంజలి ఘటించి సంధ్యావందనంలో ఒక మంత్రంగా ఆయనను స్తోత్రం చేసి పుణ్యోదకాలతో అర్ఘ్యం ఇచ్చేవారు. నిత్య గోదావరి స్నాన పుణ్యదో యో మహామహి మహితి స్మరామ ఆంగ్లేయం దేశీయం స్మరామి ఆంగ్లేయ కాటను తం భగీరథం. మాకు గోదావరి స్నాన పుణ్యాన్ని ప్రసాదించిన అపర భగీరథుడు ఆంగ్లదేశీయుడైన కాటన్ దొరగారిని నిత్యం స్మరిస్తున్నాము అని అర్థం. ఈ శ్లోకం ప్రవచించిన మహనీయులెవరో కానీ తెలియదు కానీ ఈ రత్నాన్ని ఒక పతకంలో పొదిగిన శ్రీ ఏలూరుపాటి అనంతరామయ్య గారు ఒక చక్కటి కథ రాశారు. యాభై అరవై ఏళ్ల క్రితం నండూరి గారు నేను ఆంధ్రపత్రికలో పనిచేస్తున్నప్పుడు దీన్ని వారపత్రికలో ప్రచురించాము. ఇది కాటన్ దొరగారు ఉండగానే జరిగిందట. ఒకనాడు ఆయన ధవళేశ్వరంలో నావ ఎక్కుతుండగా రేవులో ఈ శ్లోకం వినబడిందట. కాటన్ అన్న పేరు విని దొరగారు తన దుబాషి కేసి అనువాదకుడు చూశారట. ఈ దుబాషి కూడా ఇది అర్థమై సంభ్రమంతో ఆశ్చర్యంతో నావ దిగి సంకల్పం చెప్పు చెప్పుకుంటున్న ఆ బ్రాహ్మణుని అడిగారట. నిజమేనని, అది తమ సీమకు అంత మేలు చేసిన ఆ భూసూరుడిని భూమిపై తిరిగాడే సిరుగడు అనగా దేవుడు అని నిత్యం తలుచుకుంటామని చెప్పాడట ఆ బ్రాహ్మడు. నావలో ఉన్నాయనే ఆ దొరగారు అని దుబాసి చెప్పగానే ఆ సద్బ్రాహ్మణుడు రేవులోకి వెళ్ళి దొరగారికి వందనం చేశాడట. దొరగారు సంతోషించి ఆ బ్రాహ్మడికి పది రూప్యములు దక్షిణగా చదివించి సత్కరించారట. ఇది ఆనాటి కథ. పది రూప్యములు అంటే వందేళ్ల నాటి ధరల ప్రకారం ఒక కుటుంబానికి మూడు మాసాల గ్రాసం. ఈ కథ గుర్తున్న శ్లోకం శ్లోకార్థ తాత్పర్యాలు తెలియవు. అనంతరమాయ అనంతరామయ్య గారి సహాధ్యాయులు పండిత కవులు అయిన శ్రీ ఇంద్రగంటి సీతారామ శ్రీకాంత శర్మ గారిని అడిగి తెలుసుకున్నారు. వారికి నా ధన్యవాదాలు. పూజ్యులు కళాప్రపూర్ణ దువ్వూరి వెంకటరమణ శాస్త్రి గారు తమ స్వీయ చరిత్రలో కూడా కాటన్ దొరగారి కథను ప్రస్తావించారు. అందులో బ్రాహ్మణులు గోదావరి స్నానం చేస్తూ సంకల్పం చెప్ చెప్పుకున్నప్పుడు పలికే స్తోత్రం కాటన్ దొర స్నానమహం కరిష్యే అని. ఈ సందర్భంలో మరొక హాస్య సంఘటన కూడా చెప్తారు.
ఒకానొక ఒక రేవులో ఎవరో ఈ మంత్రం చదివితే కాటన్ దొరగారు భూరి దక్షిణలు ఇచ్చాడని తెలిసి ఆ దొరగారు వెళ్లే దారిలో ఎగువన మరో రేవులో కొంతమంది బ్రాహ్మణులు చేరి కాలువలో దిగి కొంగజపం చేస్తూ నిలబడ్డారు. దొరగారి పడవ రాగానే వీరంతా గొంతు చించుకుని ఆయనకు వినపడేలా కాటన్ దొర స్నానమహం కరిష్యే అని చదివారట. వీరి జాత జాతకం ఆయనకు క్షణంలో అర్థమైంది. గవాలా బంత్రోతును బోటు సొరంగంలో పిలిచి, ఈ బూటక బ్రాహ్మణులు తరిమి కొట్టండి, సర్కారు వారి ఆమోదం పొందని రేవులో స్నానం చేసి కాలువ నీళ్లను ఖరాబు చేస్తున్నారని తన్ని తరమండి, మరోసారి ఈ రేవుకి వస్తే ఖైదు చేయిస్తానని చెప్పి మరీ తరమండి అన్నారట. దొంగలు పరుగో పరుగు. దువ్వూరు గారి స్వీయ చరిత్ర దాంట్లో ఉన్నది ఇది. క్యాంపు కట్టుట కష్టం, నడుపుట కష్టం ముప్పావు. అందాల రాముడి ఫ్లోటెల్లా అంటే మినీ నౌకాదళం నది మీద తేలుతూ తూలుతూ ముందుకు సాగేది. హర్ మాజెస్టీ భారతి గారి నొసట దీపకళికల కోలగా త్రి త్రికోణాకారంలో ఉండేది ఈ అందాల ఆనందారామం. నాలుగు వేల రెండు వందల తొంభై అడుగులు అంటే ఒక ఎకరానికి నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై చదరపు అడుగులు, కొంచెం తక్కువగా. సుమారుగా మూడు వేల ఎనిమిది వందల చదరపు అడుగుల వైశాల్యంతో ఫుట్బాల్ ఫీల్డ్ అంత ఉన్న మూడు పంట్ల సముదాయం పైన కట్టిన బోట్లు. వంద మంది పైగా కూర్చున్న జనతా బోటు, పది మంది మనుషులు ఉన్న డీలక్స్ బోటు, ఆ రెంటి మధ్యలో మరో పెద్ద ఫంటు రామమందిరంతో, అదే అందరికీ నడవా వాకిలి. ఈ ఎకరం పడవలను, ఈ ఫస్ట్ థర్డ్ క్లాసులను భద్రాచలం తీసుకెళ్లే పెద్ద లాంచి విక్టోరియాతో ఆ జనద్వీపం గోదావరిలో నూట యాభై మైళ్ళు ప్రయాణం చేసినట్టు అభినయించింది. ఇటు శ్రమైక జీవులు, అటు ధనైక జీవులు. ఆ డబ్బు వల్ల ఈ శ్రామికులకు భోజనం, శ్రామికుల శక్తి వల్ల ఆ డబ్బుకు అమరే భోజనం. ఆరుద్ర గారి నేను లేక నీవు లేవు, నీవు లేక నేను లేను పాటల వారు లేకపోతే వీరికి, వీరు లేకపోతే వారికి ఇబ్బంది. అయినా సినారె గారు అన్నట్లు మనిషికి మనిషికి కుదరదు, కుదరక జరగను జరగదు. అందువల్ల కొట్టుకుంటూ తిట్టుకుంటూ కొండకొచ్చే వాళ్ళము, నీ అండ కోరేవాళ్లము, మమ్ము బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి. డబ్బుతో ఎన్నో కొనగలం, కానీ అన్నీ కొనలేము అన్న సత్యాన్ని చాటి చెప్పటమే అందాల రాముడి సరదా కథా సారాంశం.
భారీ వ్యయప్రయాసలకు వచ్చి తీసిన చిత్రం అని బడాయిపోతారు నిర్మాతలు. ఎవడి కోసం? మా జేబులో రూపాయి డబ్బుల కోసం అని ఈసరిస్తారు ప్రేక్షక జనాలు. అది పాయింటే. ఆ మాటకొస్తే అదే పాయింట్. అయినా మనం కొన్ని నిజాలు చెప్పుకోం, చెప్ ఒప్పుకోం. మన కోసం సినిమా తీస్తూ జనాల ఉద్ధరింపు అంటాం. గజం మిథ్య అని నీవంటే, జగం మిథ్య అని నేనంటే, అరగజం మిథ్య అని ఇంకొకరు. సినిమాల్లో ఒకరికి పేరు వస్తే దాన్ని బట్టి డబ్బు వచ్చినప్పటికీ సాధారణంగా వారు తన జీవితాన్నంతా కళారాధనకే దారపోశారు అని అనడం రివాజైన అబద్ధం. కోతి కొమ్మచ్చి. అందాల రాముడు షూటింగ్ మొదలయ్యాక బెజవాడ నుంచి లక్ష్మీ ప్రేమ్స్ శివరామకృష్ణ గారు, చిట్టబ్బాయి గారు సెట్లు చూడడానికి వచ్చారు. హీరో గారు వారికి డీలక్స్ బోటు రాజహంస మీద మర్యాదలు జరిపారు. హీరోయిన్ లత, నాగభూషణం, రాజబాబు, కొండలరావు, కెమెరా స్వామి గారు, బాపు, అజంతా కూర్చున్నారు. టీలు తాగుతుండగా చిట్టబ్బాయి గారు, హాయ్ బాబోయ్, నిజమా, అంతయిందా అన్నారు కొంచెం గట్టిగా. అందరూ అటు చూశారు. చిట్టబ్బాయి గారి పక్కన సీతారాముడు ఉన్నాడు. ఈ డీలక్స్ బోటుకి ఎంత అయింది అని అడిగితే డెబ్భై వేలు అని చెప్పగానే చిట్టబ్బాయి గారు ధాటిగా ఆశ్చర్యపడి లేచారు. రామారావు గారు, ఇది సినిమా పడవ. మీ సినిమాలో మనిషికి మొహము ముందు చూపిస్తే చాలు, వీపు గీపు అక్కర్లేదు అంటారు. సెట్టింగులు అలా ఉండాలి కానీ మరి మాయదారి పడవకి ఏకంగా డెబ్భై వేలు, ఇంకాస్త పడేస్తే పక్కా ఇల్లే వచ్చేస్తుంది కదా అన్నారు. డెబ్భై వేలు అంటే నలభై ఏళ్ల క్రితం కొన్ని లక్షలు కదా. నేను గొంతు సవరించుకుని జవాబు చెప్పేలోగా నాగేశ్వరరావు గారే అందుకున్నారు. చిట్టబ్బాయి, ఈ సెట్టుకి నువ్వు అనుకున్నట్టు అట్టలు చెక్కపేళ్ళు వాడి కట్టి ఉంటే మనందరం అప్పుడు అక్కడ ఉన్న పళంగా గోదావరిలో మునిగి ఈతలు కొడుతూ ఉండేవాళ్ళం కదా అన్నారు. జోకు నిజం అందరికీ అర్థం కావడానికి అర నిమిషం సేపు పట్టింది. అందరూ ఒక్కసారి గొల్లున నవ్వారు. రామారావు గారు గట్టి బుర్రగల ఇంజనీర్ కాబట్టే అవసరాలను బట్టి వంట పట్టించుకుని మరీ కట్టించారు. నువ్వు దూకుడుగా తేలిగ్గా కొట్టిపారేశావు అన్నారు ఆయన. పడవలు కట్టడమే కాదు, సీతారాముడి సమగ్ర దృష్టి కూడా ఆయన అప్పటికే గమనించారు. చిట్టబ్బాయి ఈ సెట్టులాగే రామారావు గారు అన్నీ ఎంతో దూరదృష్టితో పకడ్బందీగా చేశారు. నేను చాలా అవుట్డోర్ క్యాంపులు చూశాను. అశ్రద్ధ, నిర్లక్ష్యం కనిపిస్తాయి. చాలా ఊళ్ళలో కాలకృత్యాలకి అంతా కాలువగట్టుకు వెళ్ళండి అంటారు. ఇక్కడ నెల్లాళ్ళ క్యాంపు, బోట్ల మీద పగలంతా ఆడామగా అందరూ బోట్ల మీదే కదా, అందుకని పద్నాలుగు బాత్రూములు కట్టించారు. వాడేవారు పరాకుపడి అశుభ్రంగా వదిలేసిన ఇద్దరు ఎవరండి వాళ్ళకి ఎక్కడ ఏం పేరు, ఆ తండేళ్ళుట. ఇద్దరు తండేళ్ళు ఇదొక్కటే పని, శుభ్రం చేయటం. వాళ్ళు పరాకుపడి బీడీ కాలుస్తూ కూర్చోకుండా ఇంజనీర్ గారే అరగంటకోసారి రౌండ్ కొట్టి వాళ్ళని హెచ్చరిస్తూ ఉంటారు. ఇంతమంది జనం ఉంటే జలుబు గిలుబు సమస్యలు ఉంటాయి కదా, అందుకు ఇద్దరు డాక్టర్లను పెట్టారు. ఒకరు ఆయుర్వేదం, ఇంకోరు అలోపతి. రెండు ఫస్ట్ ఎయిడ్ కిట్స్, ఒకటి ఓడ మీద, మరొకటి క్యాంపులోను. మామూలుగా ఆర్టిస్టులకి కాఫీలు, టీలు, టిఫిన్లు, భోజనాలు చూస్తారు. కానీ శుభ్రతకి ఆరోగ్యానికి ఇంత ఇంపార్టెన్స్ ఇవ్వడం ఇక్కడే చూస్తున్నాను. బుద్ధిమంతుల క్యాంపులోనూ చూశాను. కానీ ఇక్కడ వసతులు వంద రెట్లు అన్నారు నాగేశ్వరరావు గారు. ఒక గొప్ప హీరో కేవలం తన గది, కారు మాత్రమే కాకుండా ఓవరాల్గా అందరి గురించి ఇంత తెలుసుకోవటం ఆశ్చర్యం, ఆనందం అనిపించాయి. దీని తర్వాత అందాల రాముడు పది రోజులు మెడ్రాసు శోభనాచల స్టూడియో సెట్లో, ఆ తర్వాత మద్రాసు పూండి దగ్గర చిట్టడవి చెరువుల ప్రాంతంలో పది రోజులు ప్యాచ్ వర్క్ చేశాం. అక్కడ పారిశుధ్యానికి ఆరోగ్యానికి మేము సూచన శ్రద్ధ చూసి స్టూడియో వాళ్ళు హేళన చేశారు. సశేషం మిగతా భాగం రేపు.